Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline union budget on July 23 అంటే జూలై 23న కేంద్ర బడ్జెట్. యూనియన్ బడ్జెట్ అంటే కేంద్ర బడ్జెట్ అని చెప్పాలి. తేదీల ముందు మరియు నెలల ముందు మనం ఆన్ అనే ప్రిపోజిషన్ రాసుకోవాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే the first union budget 2024-25 of Prime Minister Narendra Modi's third term will be presented by Finance Minister Nirmala Sitharaman in the Lok Sabha on July 23 with the parliament session commencing a day earlier. చూడండి, the first union budget 2020-24 of Prime Minister Narendra Modi third term. చూడండి, ఇక్కడ నుంచి మొదలుపెట్టి థర్డ్ టర్మ్ వరకు ఇదంతా కూడా సబ్జెక్టే. The first union budget of Prime Minister Narendra Modi's third term అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడవ దఫా మొదటి కేంద్ర బడ్జెట్ అని చెప్పాలి. The first union budget అంటే మొదటి కేంద్ర budget of Prime Minister Narendra Modi's అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యొక్క థర్డ్ టర్మ్ అంటే మూడవ దఫా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడవ దఫా మొదటి కేంద్ర బడ్జెట్. ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే ఫ్యూచర్ టెన్స్లో ఉంది. The first union budget 2024-2025 of Prime Minister Narendra Modi third term అనేది object. Will be presented by Finance Minister Nirmala Sitharaman. Will be presented అంటే సమర్పించబడుతుంది లేదా సమర్పిస్తారు. బై చేత, ఫినాన్స్ మినిస్టర్ అంటే ఆర్థిక శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman. In the Lok Sabha on July 23. చూడండి, ఇన్ the Lok Sabha అంటే లోక్సభలో జూలై 23వ తేదీన లోక్సభలో ప్రవేశపెడతారు. With the parliament session commencing a day earlier అంటే ఒకరోజు ముందుగా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతుండడంతో, విత్ అంటే తో, the parliament session అంటే పార్లమెంట్ సమావేశాలు, కమెన్సింగ్ అంటే ప్రారంభం అవుతాయి, ఎ డే ఎర్లియర్ అంటే ఒక రోజు ముందు, ఎర్లియర్ అంటే ముందు. చూడండి, the first union budget 2024-25 of Prime Minister Narendra Modi's third term will be presented by Finance Minister Nirmala Sitharaman in the Lok Sabha on July 23 with the parliament session commencing a day earlier. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడవ దఫా మొదటి కేంద్ర బడ్జెట్ 2024-25ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జూలై 23న లోక్సభలో సమర్పించనున్నారు.
ఒకరోజు ముందుగా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. The session will conclude on August 12th. అంటే ఆ సమావేశాలు ఆగస్టు 12న ముగుస్తాయి. The session అంటే ఆ సమావేశం, will conclude ముగుస్తుంది, ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది. ఆన్ ఆగస్ట్ 12 అంటే ఆగస్టు 12వ తేదీన ముగుస్తుంది. అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కామా ఉంది చూడండి. On the recommendation of government of India has approved the proposal for summoning of both the houses of parliament for the budget session 2024 from July 22, 2024 to August 12, 2024, subject to exigencies of parliamentary business. Full stop ఉంది చూడండి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే భారత రాష్ట్రపతి, కామా ఉంది చూడండి. On the recommendation of government of India, చూడండి ఇక్కడ కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిందే. భారత ప్రభుత్వ సిఫార్సుపై, ఆన్ the recommendation అంటే సిఫారసుపై, ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారత ప్రభుత్వ సిఫారసుపై భారత రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అనేది సబ్జెక్ట్. ఇక్కడ హ్యాస్ అప్రూవ్డ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా తర్వాత మనం ఎలా చదవాలంటే హ్యాస్ అప్రూవ్డ్ అని చదవాలి. President of India has approved the proposal, ఆమె ప్రతిపాదనను ఆమోదించారు. For summoning of both the houses of parliament for the budget session 2024 అంటే బడ్జెట్ సెషన్ 2024 కోసం పార్లమెంట్ ఉభయ సభలను పిలిపించే ప్రతిపాదనను ఆమోదించారు. చూడండి, ఫర్ సమ్మనింగ్ అంటే పిలిపించడం, సమ్మనింగ్ సమన్స్ అని అంటుంటాం. కోర్టు వారికి సమన్లు జారీ చేశారు అంటే ఏంటి? కోర్టు వారిని రమ్మని చెప్పింది. Summoning of both the house of parliament for the budget session 2024 అంటే పార్లమెంటు ఉభయ సభలను పిలిపించే ప్రతిపాదనను ఆమె ఆమోదించారు. ఫ్రమ్ జూలై 22, 2024 అంటే జూలై 22, 2024 నుండి టు ఆగస్ట్ 12, 2024 అంటే ఆగస్ట్ 12, 2024 వరకు. Subject to exigencies of parliamentary business అంటే పార్లమెంటు వ్యాపార అవసరాలకు లోబడి. చూడండి, ఎక్సిజెన్సీస్ అంటే అవసరాలు, ఆఫ్ పార్లమెంటరీ బిజినెస్ అంటే పార్లమెంటు వ్యాపార, సబ్జెక్ట్ టు అంటే లోబడి. చూడండి, subject to exigencies of parliamentary business అంటే పార్లమెంటు వ్యాపార అవసరాలకు లోబడి. ఫుల్ స్టాప్ ఉంది. Union budget 2024-2025 will be presented in Lok Sabha on 23rd July 2024. Parliamentary Affairs Minister Kiren Rijiju posted on X on Saturday. చూడండి, యూనియన్ బడ్జెట్ 2024-2025 ఇది ఆబ్జెక్ట్, ఇది ప్యాసివైజ్లో ఉంది, ఫ్యూచర్ టెన్స్లో ఉంది. Will be presented, ఈ యూనియన్ బడ్జెట్ అంటే కేంద్ర బడ్జెట్ సమర్పించబడుతుంది లోక్సభలో లేదా ప్రవేశపెట్టబడుతుంది. ఎవరు ప్రవేశపెడతారో మనకు అనవసరం కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో రాయడం జరిగింది. Union budget will be presented. అదే దీన్ని యాక్టివైజ్లో చెప్పాలంటే Nirmala Sitharaman will present the union budget in the Lok Sabha అని చెప్పాలి. ఇక్కడ యూనియన్ బడ్జెట్ అంటే కేంద్ర బడ్జెట్ ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. Union budget will be presented in Lok Sabha on 23rd July 2024. Parliamentary affairs minister అంటే పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు పోస్టెడ్ అంటే పోస్ట్ చేశారు. ఆన్ ఎక్స్ అంటే ఎక్స్లో పోస్ట్ చేశారు. శనివారం నాడు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ ఎక్స్ అనే దానిని ఇంతకుముందు ట్విట్టర్ అనేవారు, ఇప్పుడు ఎక్స్ అంటున్నారు. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.